అవినీతి చేసిన నిన్ను 16 నెలలు జైల్లో ఉంచటం అన్యాయమైతే, 16 నెలలు జైల్లో ఉంచటం అక్రమమైతే, 16 నెలలు జైల్లో ఉంచటం హక్కుల్ని హరించడమైతే, మరి 60 నెలలు జైల్లో ఉంచటాన్ని ఏమనాలి? నీ అభిమాని నీ గెలుపు కోసం తన జీవితం నాశనం చేసుకుంటే
హత్య ప్రయత్నం చేశాను అనుకుంటే నేను jagan అభిమాని కాదంటే శిరచ్ఛేదనం చేయించుకుంటాను.
ఆంధ్రా పోలీసుల్ని నమ్మక, ఆంధ్రా డాక్టర్లను నమ్మక కావలసిన వాళ్లతో కావలసిన చోట వైద్యం చేయించుకున్నావు. కోటు వేయించుకుని నువ్వు సీఎం అయ్యావు. కుట్లు వేసి నోడిని మెడికల్ కౌన్సిల్లో కూర్చోపెట్టావు. మరి నీకోసం తన జీవితం నాశనం చేసుకున్న దళితుడికి బెయిల్ కూడా రానివ్వలేదెందుకని? విచారణ పూర్తయి ఏళ్లు గడుస్తున్నా కూడా, 5 ఏళ్లుగా కోర్టు పిలుస్తున్నా కూడా, విచారణ చేసిన ఎన్ఐఏ ఇందులో ఏ కుట్ర లేదన్నా కూడా కోర్టుకు వెళ్ళవు, బెయిల్ ఇవ్వనివ్వవు, కనీస కనికరం చూపించవు. నువ్వు నిజంగా దళితుల పక్షపాతివైతే నీకోసం జైలుకెళ్ళిన వాణ్ణి ఇలా చేస్తావా?
ఎందుకంటే డబ్బున్న వాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజకీయ పోటీ, ఏమి లేని పేదవాడికి ఇది దరిద్రం.
నువ్వు నిజంగా దళితుల మేనమామవైతే ఆ కుటుంబం ఆర్తనాదాలు విననట్టు ఉంటావా?
సీఎం గారికి దండం పెట్టేసింది, అక్కడే చచ్చిపోతాను.
కోర్టుకు వెళ్ళి నిజం చెప్పలేని నువ్వు కోట్ల మంది ప్రజలకు మంచి చేస్తావా?
కోర్టుకు రావాలి jagan, కోర్టుకు రావాలి jagan.
ఒక్క సాక్ష్యం చెప్పు jagan.